Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి గురువారం జరిగేటటువంటి ఐజా బుల్స్ మార్కెట్కి రావడం జరిగింది. ఐజా విలేజ్, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. గురువారం జరిగే సంతకైతే రావడం జరిగింది. ఇక గిత్తల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఇక గిత్తలు అయితే వచ్చేసి 1,60,000 అయితే చెప్తున్నారు రైతు వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. మరి రెండు అయితే నాలుగు పళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే కాల్ అయితే చేయండి. చెప్పు, 7032354742. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలంటే రైతుకి అయితే కాల్ చేయండి. ఏం పేరన్నా? మదిలేటానికైతే కాల్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నాలుగు పళ్ళ గిత్తలు కావాలనుకుంటే. ఓకే, మరి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching.